సో వార్ జరుగుతుంటే ఇండియాలో అందాల పోటీలు పెడుతున్నారని చెప్పేసి అగెనెస్ట్ మాట్లాడుతున్నారు చాలామంది. అంటే నేనేమంటున్నా అంటే డెవలప్ అవుతుంది తెలంగాణ, ఎప్పటి వరకు అందాల పోటీలు ఎప్పుడు జరగల, ఇది ఒక కొత్త పరిణామంగా తీసుకోకుండా ఎందుకు దీనికి అగెనెస్ట్గా మాట్లాడుతున్నారు అనేది నా ప్రశ్న.
చాలా బాగా మంచి ప్రశ్న అడిగారు. కానీ నేను ఇంకో ప్రశ్న అడిగితే ఏంటంటే, మిస్టర్ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు? కనీసం పెన్షనర్స్కి ఎవరికైతే పెన్షన్ ఇవ్వాలో కనీసం సీనియర్ సిటిజన్ బతికేదే పెన్షన్స్ మీద, వాళ్ళకి డబ్బులు ఇట్లా. మొన్ననో స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, నన్ను కోసినా ఏం చేసినా నా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి. సో ఏం స్టేట్మెంట్లు అవి? ఒక సీఎం ఇచ్చే స్టేట్మెంటా ఇది?
డబ్బులు లేవు కాబట్టి డబ్బులు లేవు అని చెప్పిండు.
మరి దీనికి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? దీనికి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? ఒక పెన్షన్లు ఇవ్వట్లా, ఎవరికైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నదో వాళ్ళ జీతాలు ఇవ్వట్లా, ఏది చేయట్లేదు. ఇవి ఇవ్వాల్సిన ఇవ్వకుండా అనవసరంగా వేరే వాటి మీద డబ్బులు ఖర్చు ఎందుకు? లైట్ల మీద, దీని మీద, దాని మీద పెట్టడానికి ఈ డబ్బులన్నీ ఎవరికైతే అవసరం వాళ్ళకి ఇవ్వాలా? ఇప్పుడు మనిషికి ఏది అవసరం అంటే అందం పోటీనా లేకపోతే ఫుడ్డా? తిండి పెట్టగానే లైట్లు వేసుకుంటే అందాల పోటీలు పెడతారా? ఇదేంటి అసలు? ఈవెన్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వట్లేదంట గవర్నమెంట్. ఓపెన్గా స్టేట్మెంట్ నా దగ్గర డబ్బులు లేవంటాడు. కానీ వీటికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? సరే, అందాల పోటీలలో ఏంటండి డెవలప్మెంట్? ఏం డెవలప్మెంట్?
ఇప్పుడు అందాల పోటీలు అంటే డెవలప్మెంట్,
లైట్లు వేసుకున్నంతసేపు వేసుకుంటారు, తర్వాత లైట్లు తీసేస్తే పోతుంది తెలుసా అది?
నేను లైట్ల గురించి మాట్లాడట్లేదు ఇక్కడ. ఇప్పుడు హైదరాబాద్లో అందాల పోటీలు అనేది ఎక్కడా జరగల. అందాల పోటీలు అనేవి ఎక్కడో యూఎస్లోను యూకేలోను ఎక్కడెక్కడో జరిగితే చూస్తాం, కానీ ఆ మిస్ వరల్డ్ అంట, మిస్ ఇండియా అంట మనం మాట్లాడుకుంటాం. కానీ ఒక హైదరాబాద్లో తెలుగు ప్రజలకు సంబంధించింది, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ, ఇందులో జరిగినందుకు జరుగుతున్నందుకు సంతోషపడాల్సింది పోయి ఎందుకు అంతమంది ఇంత బాధపడుతున్నారు అనేది అర్థం కావటంలా.
బేసికల్లీ ఒకటైతే చెప్తా, అందాల పోటీలు ఈ మిస్ వరల్డ్ ఈ కాంపిటీషన్స్ అయినప్పుడు యూజువల్గా గవర్నమెంట్ ఒక్కటే పెట్టుకోదు, దానికి స్పాన్సర్స్ ఉంటారు. మనీ మొత్తం గవర్నమెంట్ ఇవ్వదు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీరన్న పాయింట్ మీద స్టిక్ అవుదాం,
మనీ మొత్తం let me tell you. So money మొత్తం గవర్నమెంట్ ఇవ్వదు, స్పాన్సర్స్ ఇస్తూ ఉంటారు.
మీరన్న పాయింట్ మీద స్టిక్ అవుదాం. ఇప్పుడు ఇందాక మీరు అన్నారు, అడిగారు నన్ను, ఏం అడిగారు? గవర్నమెంట్కి డబ్బులు వీటికుందా అని చెప్పేసి స్పాన్సర్స్ పెడుతున్నారు.
సో నేను ఫినిష్ చేయలేదు, అందుకే చెప్తున్నా. సో స్పాన్సరర్స్ ఉంటారు, బట్ మొత్తం స్పాన్సర్సే పెట్టుకోరు. ఈవెన్ గవర్నమెంట్ కూడా దాని జేబుల నుంచి ఎంతో అంత డబ్బులు పెట్టాల్సిందే. సో అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఈ లైటింగ్స్ పెట్టడము, లేకపోతే ఆ ప్లేస్ వెన్యూలో కొంచెం అరేంజ్మెంట్స్ చేయడము, ఉన్న సిటీని కొంచెం ఇంకా ఎన్హాన్స్ చేసి చూపించడము, వీటికి మాత్రం ఖర్చు పెడుతుంది గవర్నమెంట్, దీనికైతే ఖర్చులు అవుతాయి.
అవును, అది బేసిక్ కదా.
సో ఇవన్నీ ఖర్చులు ఆపేస్తే వాటికి పెట్టొచ్చు కదా అంటున్నా నేను. చెప్పేది కూడా అదే, బేసిక్ నీడ్స్ ఇవ్వండి, కనీసం జీతాలు ఇవ్వండి రా బాబు.
ఇప్పుడు ఇవాంక, ఇంతకుముందు ట్రంప్ కూతురు ఇవాంక హైదరాబాద్ వచ్చిందా? హైదరాబాద్ వచ్చినప్పుడు మురిక్కుంటలు అవన్నీ చూపించలేరు కదా. రేపు ఆమె అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చెప్పుకుంటుంది? హైదరాబాద్ ఇట్లున్నది, ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నారు.
ఉన్నది ఉన్నట్టు చూపియండి. ఉన్నది ఉన్నట్టే చూపియండి.
కానీ
మురికి కాలువలు చూపియండి. మురికి కాలువలు అంటే మురికి కాలువలే చూపియండి. ఇదేమంటారు, బెగ్గర్స్ ఉన్నారా, బెగ్గర్స్ని చూపియండి. అంటే ఇప్పుడు ఎవరో వస్తున్నారు గెస్ట్ ఫారెన్ కంట్రీ అని చెప్పి బెగ్గర్స్ నంది తీసుకెళ్ళి ఎక్కడో పెట్టేస్తారు. బెగ్గర్స్ కనిపించద్దు ఫారినర్స్ వస్తే, అమ్మో పరువు వద్ది. ఆ టైంకి బెగ్గర్స్ అని తీస్తారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ బెగ్గర్స్ రోడ్స్ మీదకి వదిలేస్తారు. ఈ ట్రెండ్. సో ఉన్నది ఉన్నట్టు చూపియండి భయ్. అంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది, మీరు ఎలాంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు, ఎలాంటి అమ్యూనిటీస్ ఇస్తున్నారు, పబ్లిక్ ఎంత మంచి చేస్తున్నారు, ఉన్నది ఉన్నట్టు చూపియండి. అంతేగాని లేనిది ఏదో ఇట్లా ఆర్భాటాలకు పోయి డెకరేట్ చేసి లేనిది ఉన్నట్టు చూపియద్దు.
It's basic decoration అనేది మీరు మాట్లాడుకున్నట్లు ఇది బేసిక్. యూఎస్లోను యూకేలోను అందాల పోటీలు జరిగితే ఎలా ఎంత గ్రాండ్గా చూపిస్తారు? మన హైదరాబాద్ కనీసం చూపించాలి కదా.
వాళ్ళు గ్రాండ్గానే ఉంటారు. ఆ కంట్రీస్ ఆల్రెడీ గ్రాండ్గానే ఉంటాయి. మన కంట్రీనే ఇలా ఉంది. ఓకేనా? మన స్టేట్ ఏంటంటే ఎక్కడ చూసినా అంటే చెప్తున్నాను నేను, రోడ్స్ ఏది కూడా అసలు రేవంత్ రెడ్డి ప్రామిస్ చేసి వచ్చిన ఏది కూడా చేయలేదు. ఇది మాత్రం హానెస్ట్గా చెప్తున్నాను.
డబ్బులు లేవట్టుగా చేయట్లేదని ఆయన చెప్తున్నాడు కదా, ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
అది ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు. ఎందుకు లేవు? ఫస్ట్ క్వశ్చన్, ఎందుకు లేవు? లేవు అని చెప్పే కంటే ముందు ఎందుకు లేవు, ఎందుకు లేవని చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏం చేయబోతున్నాము, ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత సీఎం. జస్ట్ లేవు అని చెప్పడం కాదు.
అవన్నీ అడగాలి, జనాలు అడగాలి కదా.
ఏదో కామన్గా ఇంట్లో ఇప్పుడు ఎట్లుంది తెలుసా, ఇంట్లో పిల్లలు వెళ్ళి ఫాదర్ని అడుగుతారు డబ్బులు కావాలి నాన్న అంటే, నా దగ్గర లేవు, కోసుకున్న దగ్గర లేవు అన్నట్టు స్టేట్మెంట్ అది. Is a responsible CM of the state. Okay, so ఆ స్టేట్మెంటే worst statement to be frank.
అడగాల్సింది ప్రజలు కదా, అడగండి మరి.
అలా చెప్పడం అయితే అది డిగ్నిటీ కూడా నాకు డిగ్నిఫైడ్ స్టేట్మెంట్ అనిపించలేదు అది. అండ్
మీరు అన్నట్టు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాడు.
ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాడు. బట్ యాజ్ అ సీఎం ఏంటంటే ఎందుకు లేవనే చెప్పాలి. తర్వాత నేను ఏం చేయబోతున్నాను, ఓకే నా దగ్గర డబ్బులు లేవు, పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చి నేను ఇలాంటి రెమెడీస్ చేయబోతున్నాను, పబ్లిక్ కూడా మీరు కోఆపరేట్ చేయండి, అండ్ నెక్స్ట్ ఈ స్టెప్స్ చేస్తే అట్లీస్ట్ ఒక హోప్ కూడా చూపించాలి.
ఎందుకు లేవనడం కూడా ఆయన చెప్పినట్టున్నాడు మ్యాక్స్.
అట్లీస్ట్ నెక్స్ట్ వరకు నేను ఇలాంటి ఇలాంటి చేయబోతున్నాను, ఇది చేసినందుకు అట్లీస్ట్ నెక్స్ట్ మంత్కో లేకపోతే నెక్స్ట్ ట్రైమిస్టర్కో లేకపోతే 6 మంత్స్ తర్వాతనో చేంజెస్ అన్నది వస్తుంది, హోప్ఫుల్గా ఉందామని చెప్పాల్సిన బాధ్యత యాజ్ అ లీడర్ అయింది.
ఆయన అదే అంటున్నాడు.
అది చేయకుండా స్టేట్మెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయింది వాపస్.
గత ప్రభుత్వంలో అప్పులైనాయి, ఆ అప్పులు అట్లనే ఉన్నాయి, ఇప్పుడు అవి తీర్చడానికి నా దగ్గర పైసలు లేవు, ఇంకా డెవలప్మెంట్ యాడికెళ్ళి అవుతుంది అని చెప్పి చెప్తున్నాడు. దానికే స్టాండ్ తీసుకొని నేను ఇంకా మంచి కూడా చేస్తా అని చెప్తా. ఏ సీఎం నేను ఇట్లా వదిలేను అని చెప్పరు కదా.
అయితే ఆ పని మీద ఉండండి, ఆ పని మీద ఉండండి. అది వదిలేసి ఇంకోటి కూడా చెప్తున్నా, ఇప్పుడు వార్ లాంటి సిచ్యువేషన్ ఉంది. వార్ లాంటి సిచ్యువేషన్లో మనకి అందాల పోటీలు అవసరం అని చాలామంది అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
ఇప్పుడు వార్ జరుగుతుందని చాలామంది అన్నం తినడం మానేశారా? ఆ కమెంట్ చేసిన వాళ్ళు అన్న వాళ్ళు అన్నం తినడం మానేశారా?
అన్నం తినడం వేరు, ఇక్కడ అందాల పోటీలు అన్నెసరి వేరు.
ఐపీఎల్ ఆపారు.
అన్నం తినడము అనేది బేసిక్ నీడ్. అన్నము, food, shelter is basic need.
ఒక్క నిమిషం,
Basic నీడ్ని లగ్జరీకి కలపకండి.
IPL ఆపారు, ఐపీఎల్ని ఆపారా? ఐపీఎల్ చూడడం మానేశారా?
ఎగ్జాక్ట్లీ. ఐపీఎల్ ఆపేశారు, వన్ వీక్ పోస్ట్ పోన్ చేశారు.
చూడడం మానేరా?
నేను అదే అదే చెప్తున్నాను.
ఫోన్లో ఆడడం అన్నారా?
బేసిక్ నీడ్స్ వేరు, లగ్జరీ is different. ఇది లగ్జరీ. బేసిక్ నీడ్స్ ఏంటి? ఫుడ్, షెల్టరు, బట్టలు. ఇది బేసిక్ నీడ్స్ గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని ప్రొవైడ్ చేయాలి. బట్ అదర్ సైడ్ ఏంటంటే ఇవన్నీ లగ్జరీస్, అవసరం లేని లగ్జరీస్, అవన్నీ దాని దిక్కు వెళ్ళొద్దు. ఇది నేను చెప్పేది.
పోన్లే మీ దానికే వద్దాం. ఇప్పుడు అందాల పోటీలు పెట్టాలనుకుని రేవంత్ రెడ్డి అనుకున్నాడు. ఎంతమంది లేరు లక్షాధికారులు మన తెలుగు రాష్ట్రాలలో? పోనీ తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో ఎంతమంది లేరు? ఫండ్స్ ఇచ్చి చేయించుకోండి కదా, మీకే హైదరాబాద్కి మంచి పేరు కదా.
ఎంతమంది వస్తారు?
హైదరాబాద్కి మంచి పేరు వస్తుంది కదా.
హైదరాబాద్ మంచి పేరు వస్తుందని చెప్పి హైదరాబాద్లో ఉన్న ఈ కోటీశ్వర్లు, ఆ లక్షాధికారులు ఎంతమంది ముందుకొచ్చి ఇస్తారు?
అది ప్రజల తప్పు కదా.
ప్రజల తప్పు, గవర్నమెంట్ తప్పు ఇద్దరిది ఉంది. ప్రజల తప్పు ఏంటంటే ఇప్పుడు ఒకటి ప్రజలు అంటే ఏంటంటే ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటుంది, గవర్నమెంట్ ఏం చేస్తుందా అని ఎదురు చూడడమే ప్రజల పని. ఎలక్ట్ చేసుకునేది ఎందుకు? ఏదో ఒకటి చేస్తుంది గవర్నమెంట్ అని ఎదురు చూస్తూ ఇచ్చేదే కదా.
చెయ్యనని ఆయన చెప్పట్లేదు కదా రేవంత్ రెడ్డి గారు కూడా.
ఆయన ఏం చెప్తున్నాడు? ఆ స్టేట్మెంట్ ఎంత వేగ్ స్టేట్మెంట్ తెలుసా? It wasn't even clear statement. What should be done అనేది ఎక్కడ లేదు. ఇది చేయండి, అది చేయండి అని చెప్పాలి. ప్రజల కింగ్ అనేటోడు ఎట్లుండాలి తెలుసా? ప్రజల అది బెనిఫిట్స్, ప్రజల వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకొని ఏదైనా చెయ్యాలి ఫార్ములేషన్స్ అనేది. కాకుండా ఇట్లా ఏదో వేగ్గా ఈ స్టేట్మెంట్ ఇచ్చేసి లిటరల్లీ కమీడియన్ లాగా అయిపోవడం అసలు నాకైతే కామెడీ అనిపిస్తుంది.
కామెడీ అని మీరు అనుకుంటున్నారు, వాస్తవం అని ఆయన చెప్తున్నారు, వాళ్ళ నాయకులు కూడా చెప్తున్నారు కదా.
వాస్తవాలు ఎలా ఉండాలి అంటే ప్రజలు ఒప్పుకుని తగ్గట్టు ఉండాలి, ప్రజలు మెచ్చుకునేటట్టు ఉండాలి, కామెడీ ఉండవద్దు.